Wanaparthy జిల్లాలో బీసీ రిజర్వేషన్లపై చిత్తశుద్ధి లేని ప్రయత్నాలు చేస్తే ప్రజలు తిప్పి కొడతారు. అధికారంలో ఉన్న పార్టీలు చిత్తశుద్ధితో మాట్లాడుకుంటే ఒకే గంటలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తాయి. రేపు జరిగే బీసీ బందు జయప్రదం చేయాలి. B C J A C B C ఐక్యవేదిక, అఖిలపక్ష ఐక్యవేదిక, ప్రజా సంఘాలు ఉమ్మడిగా ప్రజలకు పిలుపు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు అరవింద్ స్వామి, సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణ, ముకుంద నాయుడు, కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ముదిరాజ్, సామాజిక, కుల సంఘాలు, ప్రజాసంఘాలు పాల్గొన్నారు.
సాధన కోసం రేపు జరగబోయే తెలంగాణ బంద్ను
బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
జై బీసీ, జై బీసీ. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. అమలు చేయాలి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే. జై బీసీ.
రేపు జరగబోయే బంధును, రేపు జరగబోయే బంధును
నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అమలుకై రేపు జరగబోయే బంద్ను జయప్రదం చేయండి.
విజయవంతం చేయాలి.
రేపు జరగబోయే బంద్ను జయప్రదం చేయండి. బీసీ హక్కుల సాధన కోసం రేపు జరగబోయే బంద్ను జయప్రదం చేయండి. బీసీ హక్కుల సాధన కోసం రేపు జరగబోయే తెలంగాణ బంద్ను.